హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి డోలా కట్ శారీస్ అండి. ఇవి కూడా 5+ ఉంటుంది, 3 ముక్కలుగా వస్తాయండి. ఓకేనా? మొత్తం సీక్వెన్స్ తోటే వస్తుంది వర్క్. దగ్గరగా చూపిస్తున్నా, ఒకసారి చూసుకోండి. దీంట్లో చూపిస్తున్నా అన్నీ రావు. ఏదైనా బోర్డర్స్ ఇలా ఇదిగో ఇలా థ్రెడ్ వచ్చినా కానీ, ఇలా ఏదైనా పీసులు వచ్చినా కానీ ముందే చెప్తున్నాను, వినండి. సరిగా విన్న తర్వాతే బుక్ చేసుకున్నాను. అన్నిటికి రావు, ఏదో ఒక శారీ వస్తుంది. ఓకేనా? 1-2 శారీస్ వస్తాయేమోనని చెప్తున్నాను ముందుగానే. ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓకేనా? ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేస్తాను. ఓపెనింగ్ వీడియో మాత్రం కంపల్సరీ తీసుకోండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు దయచేసి ఫాస్ట్గా రిప్లై ఇవ్వండి. నేను మీకు రిప్లై ఇచ్చిన తర్వాత నాకు వెంటనే రిప్లై ఇవ్వండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మ్యాక్సిమం ఉండదండి మిస్ప్రింట్ లైన్స్ కానీ ఏమి ఉండవు. ఏదైనా ఉన్నా కానీ 1 or 2 శారీస్కి ఏదైనా వచ్చినా కానీ రీప్లేస్మెంట్ కానీ ఉండదు. కాస్ట్ కూడా నేను డైరెక్ట్గా పెట్టేస్తున్నాను, ఓన్లీ 150 రూపీస్ అండి. ఓకేనా? ఓన్లీ 150 రూపీస్. మినిమం 2 తీసుకోవాలండి, మ్యాక్సిమం 5 వరకు తీసుకోవచ్చు. ఓకేనా? ఇది డార్క్ కలర్, మీకు కొద్దిగా లైట్గా కనిపిస్తుంది. ఓన్లీ 150 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఓకేనా? ఓన్లీ 150 రూపీస్ అండి. మీకు 5 మీటర్స్ 6 మీటర్స్ కూడా ఓన్లీ 150 రూపీసే. డిజైన్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది మనకి కాటన్ మీద వచ్చిందండి. ఓకేనా? కాటన్ మిక్స్ మీద ఇటువంటి వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఏదైనా చిన్న చిన్న మిస్ప్రింట్ ఉన్నా రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదండి, ఎందుకంటే అన్నీ క్లియరెన్స్ సేల్లో సేల్ చేస్తున్నా కాబట్టి. ఇది డోలా ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఇది ఒకటి ఇంకొద్దిగా డార్క్ కలర్ ఉంటుంది మీకు. Bottle green colour, only 150 rupees అండి. చాలా చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి కొన్ని 2 బండిల్స్ మాత్రమే వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కొన్ని డోలా కూడా వచ్చినాయండి. ఏదైనా 150 రూపీస్. ఇంకా లాస్ట్ ఇది మనకి స్మూత్ క్లాత్ అండి. లాస్ట్ టైం ఇవి సేల్ చేసాము, చాలా స్మూత్గా ఉంది క్లాత్ మాత్రం. ఇది కూడా 150 అండి. ఇంకా డార్క్ కలర్ వస్తుంది మీకు.
3 కట్స్ అండి, 5+ ఉంటుంది, 6 అయినా ఉండొచ్చు, 5 అయితే కంపల్సరీ ఉంటుంది. ఓకేనా? మార్నింగ్ పెట్టిన జార్జెట్ 3 కట్ శారీస్లో ఓన్లీ ఇంక 10 శారీసే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇవి వరకు అండి. డోలా వచ్చేసి 5+ డోలా విత్ సీక్వెన్స్ అండి. 1 or 2 cotton కూడా వచ్చినాయి. ఏదైనా కానీ 150 రూపీస్ ఓన్లీ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్, మినిమం 2 తీసుకోవాలండి. మ్యాక్సిమం 5 వరకు కూడా షిప్పింగ్ 50 రూపీస్ మాత్రమే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.